Welcome back to Gangotriram channel. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయమని అయితే అడుగుతున్నాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే పాస్ అవుతుంది. ఈ వీడియోలో ఏంటంటే ఎగ్ అండ్ క్యారెట్ ఫ్రై అయితే ఇక్కడ నేను చేస్తున్నాను అనమాట. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి ఎలా ఉందో. చేయకపోతే మటుకి నా స్టైల్ ఇలా ప్రిపేర్ చేయండి. వన్స్ ట్రై చేసాక మీ ఫేవరెట్ అయితే అయిపోతుంది. ట్రస్ట్ మీ, ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వారికి అయితే ఒక ముద్ద నోట్లో పెట్టగానే వావ్ చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాస్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను క్యారెట్ తురుముకున్నాను అనమాట. మీరు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా. క్యారెట్ తురిమిన క్యారెట్ కూడా అందులో వేసేసి ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత అయితే సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని కొంచెం ఒక చిటికెడు జీలకర్ర అయితే నేను ఇక్కడైతే వేసాను అనమాట. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో పెట్టుకుని. తర్వాత కరివేపాకు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని కొంతసేపు అయితే అలా మగ్గనిచ్చి తర్వాత ఈ ఫ్రైని అంతా కూడా ప్యాన్లో ఒక పక్కగా అయితే ఇలా ఈ విధంగా పక్కగా అయితే గంటేయాలన్నమాట. తర్వాత మళ్ళీ ఈ ప్లేస్లో, ఈ ఖాళీ ప్లేస్లో కొంచెం ఒక స్పూన్ అయితే ఆయిల్ పోసుకొని నేను ఇక్కడ వచ్చేసి 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ ఎగ్స్ అన్నీ కూడా దాంట్లో అయితే కొట్టేసి ఇలా 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసి తర్వాత ఇంకా రెండింటిని కూడా కలిపేయడమే అనమాట. అస్సలు నీచు వాసన అనేది రాదు. ఖచ్చితంగా రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వచ్చేసి సన్న పచ్చిమిరపకాయలు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి మంట ఎక్కువగానే ఉంది, అందుకని చెప్పి నేను కారం అయితే తక్కువగానే వేసాను. ఇంకా కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుని కారం ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని ఇంకా అలా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవడమే. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అస్సలు నీచు వాసన అనేది రాదు. కారం తక్కువ వేసాను అని అంటారేమో మళ్ళీ. నాకైతే ఇక్కడైతే మంట అయితే సరిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, రెసిపీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Bye bye.